అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియోలోను కట్టె పొంగలి చేసి చూపిస్తారండి. ఇది మామూలుగా పండగల్లో తయారు చేస్తారండి. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం అండి. ఇది నైవేద్యంగాను పెడతారండి. ముఖ్యంగా ధనుర్మాసంలోను విష్ణు ఆలయంలోను నైవేద్యంగా సమర్పించుకుంటారండి. ఈ విధంగా తయారు చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇంకా పొంగల్ తయారు చేద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ బియ్యం, అదే గ్లాస్తో పెసరపప్పు వేసి వాటిని రెండుసార్లు శుభ్రంగా నీళ్ళతో కడిగేసేయండి. ఆ విధంగా వీడియోలో చూపించినట్టుగా నీట్గా కడగండి. తర్వాత నీట్గా వాష్ చేసుకున్న బియ్యాన్ని, పెసరపప్పుని కుక్కర్లో వేసేసేయండి. తర్వాత ఒక నాలుగు గ్లాసుల నీళ్ళు పోయండి. నీళ్ళు పోసిన తర్వాత మనం సాల్ట్ వేసుకోవాలండి. కల్లుప్పు కానీ మామూలు సాల్ట్ కానీ మీ ఇష్టం అండి. తగినంత సాల్ట్ వేసేసుకొని ఆ విధంగా మిక్స్ చేయండి. ఎందుకంటే సాల్ట్ కదా కరిగిపోతుందండి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసేసేయండి. తర్వాత ఒక మూడు విజిల్స్ కానీ నాలుగు విజిల్స్ కానీ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసేసేయండి. తర్వాత ఇప్పుడు మనం పోపు వేసుకుందామండి. స్టవ్ మీద బాండీ పెట్టేసేసి అందులో నాలుగు స్పూన్లు కానీ ఐదు స్పూన్లు కానీ నెయ్యి వేయండి. తర్వాత ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ కూడా వేయండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్న అల్లం కూడా వేయండి. వేసి వేయించండి. తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా తరిగి అందులో వేసేసేయండి. తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మిరియాలు వేసి బాగా వేయించండి. వేయించేసిన తర్వాత ఒక స్పూను ఆవాలు కూడా వేసి తర్వాత ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసి బాగా వేయించండి. ఇప్పుడు ఇంగువ పొడి అండి. ఇంగువ పొడి ఒక స్పూన్ వేసేసేయండి. తిరమాత వేయండి. ఆ తిరమాత వేస్తూ ఉంటే వాసన చాలా బాగుంటుందండి. ఇప్పుడు వేగిపోయిందండి తిరగమాత. ఇప్పుడు కుక్కర్ మూత తీద్దామండి. ఆ విధంగా ఉడికిందండి చూడండి. ఇప్పుడు దాన్ని మొత్తం మిక్స్ చేయాలండి. ఇప్పుడు మనం వేసుకున్న తిరగమాతని వేసి బాగా మిక్స్ చేస్తామండి. బాగా మిక్స్ చేయండి. మీకు కొంచెం గట్టిగా ఉంటే కొంచెం వేడి నీళ్ళైనా పోసి బాగా మిక్స్ చేసేయండి. అంతేనండి. ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో సర్వ్ చేసుకొని పైన నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది కొంచెం తిన్నా చాలు, కడుపు నిండిపోతుందండి. మీరు కట్టు పొంగల్ తయారు చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.